హైదరాబాద్ మొదలుకొని ఖమ్మం, మహబూబాబాద్ వరకు తెలంగాణ ఉత్తర ప్రాంత జిల్లాలు వరదల బారిన పడ్డాయి. మున్నేరు వాగు ఓ చిన్నపాటి సముద్రాన్ని తలపించింది. పరివాహక ప్రాంతాలన్నీ నీట మునిగాయి. ఇప్పటికీ కోలుకోలేని స్థితిలో ఉన్నాయి. భారీ వర్షాల వల్ల మహబూబాబాద్ జిల్లా ఘోరంగా దెబ్బతింది. ఏపీలో కోస్తాతీర ప్రాంతాలను భారీ వర్షాలు, వరదలు అతలాకుతలం చేశాయి. ప్రత్యేకించి రాజధాని అమరావతి మొత్తం నీట మునిగింది. విజయవాడలో ఇదే పరిస్థితి నెలకొంది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాలో వరద ఉధృతి నెలకొంది. వేలాది మందిని ముంపు ప్రాంతాల నుంచి సురక్షిత ప్రదేశాలకు తరలించారు అధికారులు. ఈ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి సహాయ నిధికి పెద్ద ఎత్తున విరాళాలు అందుతున్నాయి. యంగ్ టైగర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నందమూరి బాలకృష్ణ, విశ్వక్సేన్, అనన్య నాగళ్ల, సిద్ధు జొన్నలగడ్డ, అశ్విని దత్, త్రివిక్రమ్ వంటి సినీ ప్రముఖులు రెండు తెలుగు రాష్ట్రాలకు భారీ విరాళాన్ని ప్రకటించారు. తాజాగా అల్లు అర్జున్ భారీ విరాళాన్ని ప్రకటించారు. ఏపీ, తెలంగాణలో వరద సహాయ చర్యల కోసం ఒక్కో రాష్ట్రానికి 50 లక్షల రూపాయల చొప్పున మొత్తాన్ని విరాళంగా ఇవ్వనున్నట్లు వెల్లడించారు. రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు విరాళంగా ప్రకటించారు. పవన్ ఇలా ప్రకటించాడో లేదో అల్లు అర్జున్ కూడా పోటీగా వచ్చి ప్రకటించడం విశేషం. ఇప్పటికే వైసీపీకి సపోర్టు చేస్తున్నాడని అల్లు అర్జున్ను పవన్, నాగబాబు సహా మెగా ఫ్యామిలీ వ్యతిరేకిస్తోంది. ఇలాంటి సమయంలో ఎక్కడా తగ్గకుండా అల్లు అర్జున్ ముందుకెళ్తున్నాడు. ఇప్పుడు పవన్ సాయం ప్రకటించగానే బన్నీ కూడా బయటకు వచ్చి ఈ సాయం చేయడం విశేషం.